Hari Hara Veeramallu fever మొదలైంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటిస్తున్న చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు. ఇక విడుదలకు ఇంకెంతో సమయం లేదు. జూన్ 12న థియేటర్లోకి రానుంది ఈ యొక్క మూవీ. మరి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ ఎప్పుడు నిర్వహిస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అయితే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న అత్యంత పుణ్యక్షేత్రం తిరుమలలోని ఎస్వి యూనివర్సిటీలో తారకరామ స్టేడియంలో Hari Hara Veeramallu pre release event నిర్వహిస్తూ ఉన్నారు. దానికి పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. ఆయనతో పాటు చిత్రబృందం కూడా పాల్గొంటారు. ప్రస్తుతం they call him OG shooting కోసం పవన్ ముంబైలో ఉన్నారు. వీరమల్లు ప్రీ రిలీజ్ కోసం వీకెండ్ ఇటు వస్తారు. ఆల్రెడీ ఆయన షెడ్యూల్ ఫిక్స్ అయినట్లు సమాచారం కూడా అందుతూ ఉంది. ఇక హరిహర వీరమల్లు మూవీ నుంచి ఇప్పటి వరకు 4 పాటలు విడుదలయ్యాయి. ఆస్కార్ గ్రహీత ఎంఎం కీరవాణి అందించిన బాణీలకు మంచి స్పందన లభించింది. ఇక ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో విడుదల చేయడానికి కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారట. అయితే మొఘల్ సామ్రాజ్య నేపథ్యంలో హరిహర వీరమల్లు రూపొందుతున్న సంగతి తెలిసిందే. అప్పట్లో సనాతన ధర్మ పరిరక్షణ కోసం పోరాడిన రాబిన్హుడ్ తరహా పాత్రలో పవన్ కనిపిస్తారని సమాచారం. ఇక ఈ యొక్క సినిమాలో ఆయన క్యారెక్టర్ హైలైట్ అవుతుందని యూనిట్ సన్నిహిత వర్గాల నుంచి సమాచారం అందుతూ ఉంది. ఇక సినిమాలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ విలన్ రోల్లో కనిపిస్తూ ఉన్నారు. క్రిష్ జాగర్లమూడి నుంచి దర్శకత్వ బాధ్యతలు చేపట్టిన జ్యోతి కృష్ణ సినిమాను శరవేగంగా పూర్తి చేశారు. ఇక హరిహర వీరమల్లు చిత్రీకరణ అంతా పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఇటీవలే పవన్ కళ్యాణ్ తన పాత్రకు సంబంధించిన డబ్బింగ్ కేవలం 4 గంటల్లోనే పూర్తి చేశారు. Visual effect work almost complete అయినట్లు 2-3 రోజుల్లో సెన్సార్ పూర్తి చేయడానికి చిత్రబృందం సన్నిహితులు తెలుస్తూ ఉంది.